లో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు దళిత బహుజన ఆదివాసి వనవాసీలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొని రావడం అదేవిధంగా దళితుల ఆత్మగౌరవాన్ని దాఖలు పెట్టడం ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నేర్చుకునే దళితులపైన ఆదివాసులపైన పెద్ద ఎత్తున దేశవృత్తంగా పైన ఉదృతమైనటువంటి దాడులు చేస్తున్నారు ఈ నేపథ్యంలో నవంబర్ పద్దెనిమిదవ తారీఖు సామాజిక న్యాయం ఆత్మగౌరవం అనే పేరుతో ఆందోళన కార్యక్రమానికి ఆర్థిక ప్రత్యేకంగా పెట్టుకునిచ్చింది ఈ పిలుపులో భాగంగా ప్రజలందరికీ కూడా మేము అర్థం చేస్తా ఉన్నాం పెద్ద ఎత్తున అభ్యకరించు అదేవిధంగా ప్రమనిఫులు అమ్మినప్పుడు మిగతా వాదులు అందరూ కూడా హెచ్చరిక కలిసి పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమం విజయవంతం చేయడం ద్వారా పాలక వర్గాలకు ఒక హెచ్చరిక చేయాలనేటువంటి కూడా ఈ నేపథ్యంలోనే మార్కెస్ పార్టీ సిపిఆర్ తరఫున సిపిఐకి వంద సంవత్సరాలు ఎందుకు వెళ్ళడం సందర్భంగా రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు అమ్మపట్నంలో తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మందితో ముద్దేశ్వర భారీ ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించబోతున్నాం లక్ష మంది యువత చేత జనసేన దళ అభాతులు ఎలక్షన్ దళంతో నిర్వహించబోతున్నాం ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు ఆరు రోజుల పాటు రాష్ట్ర వ్యాపితంగా అన్ని శాఖల్లో జెండాలు ఎగరవేయడం అదేవిధంగా వంద సంవత్సరాల కమ్యూనిటీ ఉద్యమ విధానాన్ని ప్రజలకు లక్ష్యంతో వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి విలువరించడం ఇప్పటికే కేంద్రంలో రాష్ట్రంలో ఉండే బాలక వర్గాలు విద్యా వ్యతిరేక విధానాలు తీసుకొని కార్పొరేట్ అనుకూల విధానాలకు శ్రీకారం ఇచ్చారు ఎల్ఐసిలు బ్యాంకులు అన్నిటికీ దోపిడీ చేస్తూ ఉన్నారు మరొక వైపున ఇద్దరు గుజరాతీలు అమ్ముతా ఉన్నారు మరొక ఇద్దరు గుజరాతీలు విరంగ సంస్థలు కొనుగోలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు భూ బ్యాంకుల పేరుతో నియోజకవర్గానికి లక్ష ఎకరాలు సమీకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పనులు చేస్తూ ఉన్నారు కార్పొరేట్ సంస్థలకు కూడిగం చేసేటువంటి బదులు విద్యార్థులు కానీ విభజనలు కానీ నిరుద్యోగివత కానీ కార్మిక వర్గం కానీ సంపద సృష్టించే శ్రామిక వర్గం తీవ్రమైనటువంటి ఆవేదనకు మోర నేపథ్యంలో భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరింత బలమైనటువంటి ప్రజా పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి నిర్ణయిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు సెట్లు మూడు సెట్లు స్థలం చెప్పాడు నమ్మబలికాడు నేనం ఉంచాడు కిడ్ ఇల్లు ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాడు అవి ఏమాత్రం కూడా స్వాధీనం చేయడం పరిస్థితి రాష్ట్రంలో సంబంధ సృష్టిస్తామని అప్పుల భూమిలోకి ఎట్టివేసి కేంద్ర ప్రభుత్వానికి భజన పొంద కార్యక్రమంలో చేరిపోయాడు తప్ప కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏమాత్రం కూడా రాబట్టగల స్థితిలో లేకపోవడం ద్వారా ఈరోజు రాష్ట్రం అప్పుల గుప్పగా మారిపోయినటువంటి పరిస్థితి తిరిగి ప్రజల పైన అన్ని రూపాల్లో పన్నులు వేసి ప్రజలు బాధడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రజలు విద్యార్థులు యువకులు సంబంధించడం ఈరోజు ఈ ప్రభుత్వం ఊటమి ప్రభుత్వం యొక్క మోసపూరితమైనటువంటి చర్యలపైన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో వస్తే అవి మేము నిర్వహించలేమని చెప్పేసి ఆదాని లాంటి వాళ్లకు ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు అప్పగించేసి ముప్పై ఐదు సంవత్సరాలకు ఇచ్చేసి మెడికల్ ఎడ్యుకేషన్ ఎవరైనా చదవాలంటే కోటి కోటి యాభై లక్షలు డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనేటువంటి ఒక వ్యాపార సూత్రాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బయలుదేరి నేపథ్యంలో ప్రభుత్వ రంగ విద్యా వ్యవస్థను కాపాడుకోవడం ఉద్యోగ ఉపాధి కల్పన కోసం కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం రైతాంగం యొక్క శ్రేయస్సు కోసం నీటిపారుదల ప్రాజెక్టుల పరిపూర్తి కోసం భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను